అందరికీ నమస్కారం. నేను దూడల వెంకట వీరీతాదేవి. ఈ వీడియో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక భక్తురాలుగా, ఒక డోనర్గా ఒక చిన్న కన్సర్న్తో పెడుతున్నానండి. మనకి ఫిబ్రవరి, మన దేవస్థానానికి ఫిబ్రవరిలో సత్యనారాయణ టెంట్ హౌస్ వాళ్ళు మేము రిక్వెస్ట్ చేస్తే, రిక్వెస్ట్ చేసిన వెంటనే ఎంతో సహృదయంతో ఒప్పుకుని పన్నెండు లక్షల రూపాయలు వాల్యూ చేసే జనరేటర్ని టెంపుల్కి డొనేట్ చేశారు. వాళ్ళు అడిగిన వెంటనే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి చేశారు. ఆ ఇచ్చిన వాల్యుబుల్ వస్తువుని మనం ఎంత బాగా చూసుకోవాలండి. టెంపుల్లో ఇచ్చిన దాన్ని వాళ్ళు ఎప్పుడో ఫెబ్లో ఇచ్చారు. ఇప్పుడు ఇది డిసెంబర్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం. ఇప్పటికొచ్చి దానికి సరైన షెల్టర్ కానీ, సరిగా దాన్ని ఒక మంచి ప్లేస్ చూసి దాన్ని పెట్టడం కానీ ఏమీ లేదు. అది ఎండకి ఎండుతుంది, వానకు తడుస్తుంది. మేము ఉండగా కళ్యాణం ముందు ఇచ్చారు వాళ్ళు. అప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. సో అప్పుడున్న ఈవో ఏంటంటే, మేము ఎన్నిసార్లు చెప్పినా ఈ ఎలక్షన్ డ్యూటీలకు అది తిరగడం, ఇందులో బిజీ అయిపోయారు. ఆ తర్వాత ఎలక్షన్స్ అయిపోయాయి. ఎలక్షన్స్ అయిపోయాక కూడా అతను వేరే వేరే పనుల మీద టెంపుల్కి సరిగా వచ్చింది లేదు. సో ఈ లోపు మా టర్మ్ అయిపోయింది. మా టర్మ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్త ఈవో వచ్చారు. కొత్త కొత్తగా ఏవో ఏవో చాలా మార్పులు జరిగాయి, అన్నీ జరిగాయి. ఇప్పటికీ కూడా ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేయలేకపోయారు. ఇది ఇష్యూ అని ఎందుకంటున్నానంటే, నాకు చాలా మంది భక్తులు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏంటండి ఇలా ఉంది, ఇలా వదిలేసారు ఏంటి అని చెప్పి. అదే కాకుండా అక్కడ చుట్టుపక్కల ఉన్న పెద్దలు అబ్బిరెడ్డి సురేష్ గారు లాంటి వాళ్ళు కూడా వచ్చి ఆ ఇష్యూ కోసం అడగడం కూడా జరిగింది. జనరేటర్ని అలా వదిలేస్తున్నారు, దానికి ఒక దానికి మంచి షెల్టర్ ఏదైనా చూడొచ్చు కదా అని చెప్పి. అయినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అంటే మీరు ఎంత రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను నేను. ఇప్పుడు అంత వాల్యుబుల్ వస్తువు ఇచ్చినప్పుడు దాన్ని మనం ఎలా చూసుకోవాలండి? దానికంటూ ఒక మంచి షెల్టర్ ఇవ్వాలి. దానివల్ల ఇప్పుడు అది రానంతసేపు బయట నుంచి రెంట్కి తెచ్చుకునేవాళ్ళు పెళ్ళిళ్ళు గదిని. దానివల్ల ఎంత ఖర్చు అయ్యేది అంటే, ఇప్పుడు ఇది రావడం వల్ల మనకి ఖర్చు తగ్గిందనే కదా. ఆ తగ్గిన ఖర్చుతో దీనికి తగ్గ అరేంజ్మెంట్ చేసుకుంటే ఇది ఎక్కువ కాలం వస్తుంది కదా. ఒక డోనర్ మనం అడిగిన వెంటనే రెస్పాండ్ అయ్యి, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెంటనే అది ఇచ్చారంటే దాన్ని మనం ఎంత వాల్యుబుల్గా చూసుకోవాలి. ఇప్పుడు ఇది చూసే కదా మిగతా డోనర్స్ ఎవరైనా ముందుకు వచ్చేది. అదేవిధంగా అన్నదానం షెడ్ ఉందండి, అది కూడా ఆ డోనర్ ఎంతో ఖర్చు పెట్టి కట్టించి ఇచ్చారు. ఆయన కట్టించి ఇచ్చిన తర్వాత దానికి తగ్గ ఫెసిలిటీస్ అన్ని మనం ఇచ్చుకోవాలి కదా. దానికి ఒక వంద మంది అయినా కూర్చుని తినేలా ఒక్కొక్క టేబుల్ టేబుల్స్ అవి అరేంజ్ చేయించుకోవడం, దానికి సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఆ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టించుకోవడం, ఆ కిచెన్ ఎప్పుడూ ఇబ్బందిగానే ఉంటుంది, ఆ కిచెన్ శుభ్రం చేయించుకోవాలి, ఆ చుట్టూ ఉన్నవి నీట్గా పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్నవి మనం చేసుకోవాలి కదా. అలాంటివి చేసినప్పుడే ఒక డోనర్కి ఏమనిపిస్తుంది, ఓకే మనం ఇచ్చాము అది వర్తబుల్, సో ఇవ్వచ్చు. వాళ్ళే ఇంకొక పది మందిని తీసుకొస్తారు. మనం వాళ్ళు ఇచ్చిన దాన్ని చూడకపోతే అటు వాళ్ళకి వాల్యూ ఇవ్వనట్టే, ఇటు వీటిని సరిగ్గా చూసుకున్నట్టే. ఒక వస్తువుని మనం చూసుకునే విధానంలోనే ఆ వ్యక్తికి ఇచ్చే వాల్యూ తెలుస్తుందండి. అదేవిధంగా ఈశాన్యం వైపు ఒక ముఖద్వారం కట్టించాం. అది మా టర్మ్ అయ్యేటప్పటికి ముఖద్వారం కంప్లీట్ అయింది.
దానికి ఒక గేట్ లాంటిది పెట్టిస్తే బాగుంటుంది కదా. ఆ ఆవులు అవన్నీ అటు నుంచి వచ్చేస్తున్నాయి, అది టెంపుల్లోకి వచ్చేయడం అక్కడ ఉన్న వాళ్ళకే ఇబ్బంది కదా. సో గేట్ లాంటిది ఏదైనా పెట్టిస్తే బాగుంటుంది కదా. దానికి నేను బయట అడిగితే ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు అవుతుంది అని చెప్పారు. సో డోనర్ని ఎవరినైనా చూడండి, నేను నా వంతు నేను ఒక ట్వంటీ థౌజండ్ ఇస్తాను సపోర్ట్ చేయాలి అంటే. సో దానికి ఇంకా మిగతాది మీరు ఎవరైనా డోనర్ని చూసి పెట్టించుకుంటే అక్కడ ఒక గేట్ పెట్టిస్తే అది అందంగా ఉంటుంది. నాకు ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే జనరేటర్, ఎందుకంటే నాకు అది సార్ట్అవుట్ అవ్వాలండి కంపల్సరీ. ఇంచుమించు పది నెలలు పది నెలల నుంచి పది నుంచి పదకొండు నెలల నుంచి దీని మీద అడుగుతుంటే స్టాఫ్కి కూడా చెప్పాను, ఆల్రెడీ మా టర్మ్ అయిపోయింది వచ్చేసాం, ఇంకా మీరుండగా చేయలేదు ఏంటి అంటే మా రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి ఏ పని ముందుకు సాగనివ్వలేదు. ఏ రకంగా దానికి ప్రతిదానికి కామా పెట్టుకుంటూ వచ్చారు, ఏ రకంగా ఇబ్బంది పెట్టారనేది మీకు అందరికీ తెలిసిందే, ఉన్న వాస్తవాలు ఎలా ఉంటాయనేది. సో స్టాఫ్కి నేను ఇన్స్టిగేట్ చేశాను, మీరు ఇలా చేసుకోండి, చెప్పండి, ఇలా చేయించండి, అది జనరేటర్ పాడైపోతుంది, దాన్ని దానికి ఒక మంచి షెల్టర్ చూడండి అని చెప్పి. కానీ దానికి ఎక్కడా రెస్పాన్స్ లేదండి. దానికి ఆల్రెడీ ఒక ప్లేస్ అలాట్ చేశాం కదా, కళ్యాణ కట్ట దగ్గర పెట్టుకోమని చెప్పాం. సో ఆ ప్లేస్ సెట్ అవ్వట్లేదు అంటారా? మీకు వేరే ఎక్కడ నచ్చిందో ఎక్కడ సూటబుల్లో దానికి ఆ ప్లేస్లో పెట్టండి, దానికంటే ఒక షెల్టర్ వేయించండి, వేయించి దాన్ని ఇది చేయండి. నేను మీకు టూ డేస్ టైం ఇస్తానండి. ఈ టూ డేస్లో మీరు అది సార్ట్అవుట్ చేయాలి, లేదా థర్డ్ డేని నేనే వచ్చి గుడి ముందు కూర్చుంటాను. మీరు అది అక్కడి నుంచి తీసి దానికి షెల్టర్ ఇచ్చే వరకు నేను ఆ టెంపుల్ ముందే కూర్చుంటాను. మీరు అది తీసే వరకు నేను కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను. మీరు అది తీసిన తర్వాత నేను అక్కడి నుంచి కదులుతాను. ఇది మీరు ఏ రకంగా రెస్పాండ్ అవుతారనేది నాకు తెలుసు, ఎందుకంటే ఇలాంటివి ఎవరైనా అడిగినా క్వశ్చన్ చేసినా పోలీసులతో బెదిరించడాలు ఇవి మీకు ఈ మధ్య జరుగుతున్నాయి కదా. సో అది కూడా దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు మాత్రం అక్కడ ఇష్యూ సార్ట్అవుట్ అవ్వాలి. అది అయ్యేదాకా నేనైతే అక్కడి నుంచి కదలను. మీకు టూ డేసే టైం ఇస్తాను, థర్డ్ డే కంపల్సరీ నేను వచ్చి టెంపుల్ ముందు అయితే కూర్చుంటాను. మీరు అది అక్కడి నుంచి క్లియర్ చేసి అది ఓకే ఇక్కడ పెట్టామని మీరు చూపించేదాకా కూడా నేను అక్కడి నుంచి కదలను.